తెనాలిలోని కాటూరి ఆర్ట్స్ గ్యాలరీని పెనుకొండ క్షేత్ర పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ సందర్శించారు. అక్కడ ప్రతి శిల్పాన్ని పరిశీలించి గ్యాలరీ నిర్వాహకులు అభినందించారు. కాటూరి ఆర్ట్స్ గ్యాలరీలో ఉన్న ప్రతి విగ్రహంలోనూ జీవకళ ఉట్టిపడుతోందని పెనుకొండ క్షేత్ర పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి అన్నారు. స్థానిక సూర్య శిల్పశాల నిర్వాహకుల ఆధ్వర్యంలో ఆటోనగర్ సమీపంలో ఏర్పాటు చేసిన కాటూరి ఆర్ట్ గ్యాలరీని శుక్రవారం బాలస్వామీజీ సందర్శించారు. ధాన్యం బండితో వస్తున్న రైతు విగ్రహాన్ని ఆవిష్కరించారు. గ్యాలరీలో ఉన్న iron scrap, stainless steel, brown fibre విగ్రహాన్ని ఆసక్తిగా తిలకించారు. దేశానికి వెన్నెముక రైతు, అలాంటి రైతు విగ్రహాన్ని ఆవిష్కరించడం ఆనందంగా ఉందని స్వామీజీ సంతోషం వ్యక్తం చేశారు. ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నందుకు కాటూరి వెంకటేశ్వరరావు, వారి కుమారులు రవిచంద్ర, శ్రీహర్షన్ ప్రశంసించారు. కళరత్న కాటూరి వెంకటేశ్వరరావు మాట్లాడారు. దేశంలోని పెద్దదైన కాటూరి ఆర్ట్స్ గ్యాలరీని నిర్వహిస్తున్నామని తెలిపారు. 20 టన్నుల ఐరన్ స్క్రాప్ వినియోగించి 6 పలకల మండపంలో ఆసీనులైన ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని రూపొందిస్తున్నట్టు తెలిపారు. హంపీలో శిథిలావస్థలో ఉన్న రథాన్ని పోలిన రథాన్ని తీర్చిదిద్దుతున్నామని, ఈ రెండు త్వరలోనే ఆర్ట్స్ గ్యాలరీలో ఏర్పాటు చేస్తామని తెలిపారు. ప్రభుత్వాలు సహాయ సహకారాలు అందిస్తే మరింత గొప్ప కళాఖండాలు సృష్టిస్తామని, తెనాలికే కాకుండా రాష్ట్రానికి శిల్పకళ ద్వారా మరింత పేరు తీసుకొస్తామని కాటూరి తెలిపారు. ఈ కార్యక్రమంలో TTD Dhyasa project chairman Govada Vasu, Shanmukha jewellers అధినేత పెనుగొండ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
హరి ఓం. ఈరోజు మన tenali ప్రాంతంలో ఉన్న సూర్యశిల్పగా ప్రసిద్ధి, కాటూరి ఆర్ట్ గ్యాలరీగా ప్రసిద్ధి చెందిన ప్రాంతానికి రావటం చాలా విశేషం, మాకు చాలా ఆనందకరమైనది. అలాగే tenali అంటే కళలకు కానాచి అని చెప్పని కూడా ప్రసిద్ధి ఉంది. కళా నైపుణ్యతకు తెనాలికి ఎంతో విశేషమైన స్థానం ఉన్నది. అలాగే ఈ ప్రపంచానికి వెలుగు సూర్యుడు, అలాగే ఈ కళా నైపుణ్యత విగ్రహాలకి ఇటువంటి వెలుగునిస్తున్న వారు ఎవరంటే కాటూరి వారు అనమాట. ఈ సూర్య శిల్పశాల నుండి అనేకమైన మూర్తుల్ని తయారు చేశారు. మన భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ విగ్రహాలను పెట్టడం చాలా ఆనందకరమైనది. అంటే మన తెనాలికి ఎంత ప్రత్యేకమైన స్థానం ఉంది అంటే చెప్పలేనంత ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆ స్థానంలో ఈ కాటూరి వారికి ఇంకా ప్రత్యేకమైన స్థితి పరమాత్ముడు విశేషంగా అనుగ్రహింపజేశారు. అలాగే వారి కుమారుడు రవి గారు అయితే ఇంకా చాలా విశేషంగా చేస్తున్నారన్నమాట. అతి చిన్న వయసులో ఈ యొక్క శిల్పశాస్త్రంలో ఉండే నైపుణ్యతనంతా కూడా గ్రహించి, విద్యని వారు గ్రహించి, వారు విద్యను అభ్యసించి, అలాగే కాలేజీలో చదువుకునే పిల్లలందరి చేత కూడా స్క్రాప్ని తీసుకొచ్చి దాని ద్వారా ఎలా తయారు చేయాలి, ఏ ఏ విగ్రహాలు తయారు చేస్తే ఎలా ఉంటుంది, అలాగే యానిమల్స్, తర్వాత వీటితో పాటు రాజకీయ నాయకులు, అలాగే వృక్షాలు అనేకమైనవన్నీ కూడా తయారు చేస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే కళ ఉంటుందో మన భారతదేశం చరిత్ర కూడా అలా ఉంటుంది. భారతదేశంలో ఉండే చరిత్ర అంతా కూడా అడుగుపడిపోతుంది. ఆ చరిత్రను కళ రూపంగా వీరు బయటికి తీసుకొస్తున్నారు. వీరు వీరి కృషి ఎంత గొప్పదంటే చాలా చెప్పలేనంత గొప్పదనమాట. మీడియా వారు కూడా ఈ ప్రతి ఒక్క కార్యక్రమాల్ని వారికి సహకారం చేస్తున్నారని వారు చెప్పారనమాట. ఈరోజు సోషల్ మీడియా ద్వారానే ప్రతి విషయాన్ని మనకి బయటికి చాలా తొందరగా వెళ్తుందనమాట. అలాగే వీరి యొక్క కళ యొక్క నైపుణ్యతను కూడా అందరూ కూడా గ్రహించి చక్కటి చేయూతనివ్వాలి అని చెప్పని నేను అందరికీ తెలియజేస్తున్నాను. అందరికి కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ, ఈ కార్యక్రమాన్ని సహకారం చేసి ఈరోజు వీళ్ళంతా ఇవన్నీ ఏర్పాటు చేసిన వారందరికీ కూడా.
మా తరపున, మా కుటుంబం తరపున, మా సంస్థ తరపున మరి ఆహ్వానించగానే మరి వచ్చి ఈ కార్యక్రమానికి మరి కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ ప్రజ్ఞానంద స్వామీజీ గారికి, బాలస్వామి వారికి ముందుగా మా తరపున, మా సిబ్బంది తరపున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మా కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ఇక్కడ ఈ కాటూరి ఆర్ట్ గ్యాలరీ అనేది ఈ ప్రాంతానికి ప్రత్యేకమైన గుర్తింపు తీసుకురావాలి. ఈ కాటూరి ఆర్ట్ గ్యాలరీ నుంచి ఈ ప్రాంత ప్రజలు మంచి ఆర్ట్ గ్యాలరీ మా తెనాలిలో ఉంది అని వాళ్ళ బంధువులు కానీ, స్నేహితులు కానీ, హితులకు కానీ, సన్నిహితులకు కానీ గొప్పగా చెప్పుకునే విధంగా కాటూరి ఆర్ట్ గ్యాలరీని తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఎన్నో వ్యయ ప్రయాసాలతోటి మేము ఈ ఆర్ట్ గ్యాలరీని ఎంతో ఖర్చు పెట్టి, ఎంతో వ్యయ ప్రయాసాలతోటి ఎన్నో కళాఖండాలని తయారు చేస్తున్నాం. ఆ కళాఖండాలు కూడా మరి ఒక మెటీరియల్కి పరిమితం అయితే అంత గుర్తింపు ఉండదన్న ఉద్దేశంతో మరి బ్రాంజు, ఫైబరు, పంచలోహాలు, ఐరన్ స్కాప్, స్టెయిన్లెస్ స్టీలు, మరి ఎన్నో మెటీరియల్స్ తోటి ఎన్నో రకాల కళాఖండాలని మరి తయారు చేసాం. ఇంతకుముందు కూడా ఎంతోమంది మరి ప్రముఖులు ఈ కాటూరి ఆర్ట్ గ్యాలరీని ఇచ్చేసి మరి మమ్మల్ని మా ప్రయత్నాన్ని అభినందించున్నారు.